Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పట్నంలోని ప్రముఖ సేవా సంస్థ వాసవి క్లబ్ వారోత్సవాల్లో భాగంగా జర్నలిస్టులకు సత్కార కార్యక్రమం ఘనంగా జరిగింది. సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం శ్రమిస్తున్న జర్నలిస్టు సేవలను గుర్తించి వారిని గౌరవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ సమాజానికి, ప్రభుత్వానికి వారధిగా నిలిచి ప్రజా సమస్యలను వెలుగులో తీసుకురావడంలో జర్నలిస్టులు కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు వాసవి వారోత్సవాలు 7 రోజుల కార్యక్రమాలు చేయమని ఇంటర్నేషనల్ వారు ఆదేశించారు. ఈ ఆదేశాలను భాగంగా మొదటి రోజు ఈశ్వరాలయంలో అన్నదాన వితరణ, రెండో రోజు కన్యకా పరమేశ్వర దేవాలయంలో పూజారులకి కూర్చోవడానికి కుర్చీలు, మూడవ రోజు ఏంటండి ఆర్యవైశ్యులకి నిత్యావసర సరుకులు వృద్ధులకి ఇవ్వడం జరిగింది. నాలుగో రోజు పేపర్ బాయ్స్కి సన్మానం జరిగింది. ఐదో రోజు గురువులు, ఆర్యవైశ్య పెద్దలు, పూర్వ అధ్యక్షులు గురువులకి వంకాయల దాలిశెట్టి గారు, పేర్ల సీతారాం శెట్టి గారికి సన్మానం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆరో రోజు పాత్రికేయులు జర్నలిస్టు సన్మాన కార్యక్రమం ఆదేశించడంతో vizianagaram లో ఉండే పాత్రికేయులు పిలిచి సన్మానించుకోవడం జరిగింది. మా వాసవి క్లబ్ చరిత్రలో ఇది ఒక ముఖ్యమైన రోజుగా మేము భావించుకుంటున్నాం. పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని పనులున్నా విచ్చేసి మా కార్యక్రమానికి తోడ్పడినందుకు, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి మా చిరు సత్కారాన్ని స్వీకరించినందుకు పత్రికా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఆరో రోజు, రేపు ఏడవ రోజు లాస్ట్ రోజు Vasavi Kusumanchi old age home Nellimarla. ఆ ఓల్డేజ్ హోమ్లో నిత్యావసర వస్తువులు, పప్పులు, ఉప్పులు, బియ్యం, వంట సామాగ్రికి పనికొచ్చిన అన్ని రకాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 7 రోజులు 6 రోజులు స్పందన చాలా బాగుంది. ఏడో రోజు దాతలు మేము వస్తామని చెప్పి దాతలు ఎక్కువ మంది దాతలు వచ్చారు. మేము చాలా సంతోషిస్తున్నాం. రేపు కార్యక్రమం కూడా జయప్రదం జరగాలని వాసవి మాతని కోరుకుంటున్నాం. జై వాసవి. ఈ కార్యక్రమాలు అన్నింటికి పూర్వ పెద్దలు Past president, vice president, joint secretary, EC members, సభ్యులు, మా ఆర్యవైశ్య కమ్యూనిటీ పెద్దలు అందరూ సహాయ సహకారాలు అడ్వైజ్ అయితే కానీ, ధన రూపైతే కానీ, వస్తు రూపే కానీ అందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రత్యేకంగా పత్రికా విలేకరులు ఈరోజు రావడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. జై వాసవి, జై జై వాసవి.